Hi everyone, welcome to our channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు numerologist, life coach, happiness coach, money power expert Harini గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఎస్, రీసెంట్గా మేము మీ వీడియోస్ చాలా చూసాము. సో Law Of Attraction గురించి చాలా విధాలుగా వివరణగా మాకు చెప్పారు. సో ఈరోజు మా ఈ వేదికగా మరొకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు Law Of Attraction అంటే ఏమిటి, మన లైఫ్లో దాన్ని ఎలా అప్లై చేస్తాం?
తప్పకుండా అమ్మా. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా మనం ఏదైతే నిత్య జీవితంలో ఉన్నామో, మన ప్రతి మనిషి సంతోషంగా ఉండాలనుకుంటారు, చేయాలనుకుంటారు. మనం ఏ కోరికలు అయితే ఉన్నాయో మన నిత్య జీవితంలో మనకు కావాల్సిన ప్రతి ఒక్క కోరికని అచీవ్ చేసుకొని హ్యాపీగా ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్క మనిషి కోరుకునేది. అయితే ఈ యద్భావం, Law Of Attraction అనేది ఏంటి అంటే యద్భావం తద్భవతి. మనం ఏదైతే కోరుకుంటామో అది ఏదైతే పదే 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 మాట్లాడుతుంటామో అది మన జీవితంలోకి అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. Law Of Attraction అంటే ఏంటి? మనం ఏదైతే పదే పదే మాట్లాడుతున్నదాన్ని మన జీవితంలోకి అట్రాక్ట్ చేస్తూ ఉంటాము. ఇంకా మన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిందంటే యద్భావం తద్భవతి. మనం ఏదైతే రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నామో, చేస్తూ ఉన్నామో అదే మన జీవితంలోకి ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది. అది మంచైనా చెడైనా కూడా మనకి నిరంతరం ఆలోచనలు అనేవి ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల ఏ పని చేస్తున్నా కూడా కంటిన్యూ ప్రాసెస్ ఉంటుంది. అంటే చాలామంది Law Of Attraction అంటే ఒక టైంలోనే పనిచేస్తుంది, ఎప్పుడు మనం అనుకున్నప్పుడే పనిచేస్తుంది అనుకుంటారు. కానీ 24/7 365 డేస్ మనకి continue law of attraction attract అవుతూనే ఉంటుంది. అంటే చూడండి, ఎవడైనా మనం మాట్లాడుతున్నప్పుడు సడన్గా ఒక వ్యక్తి గురించి అనుకున్నప్పుడు మనకి ఫోన్ వస్తుంది అనుకోకుండా.
అనుకోకుండా.
అంటే అరే ఇప్పుడే నీ గురించి అనుకున్నాను, నీకు కాల్ వచ్చింది అంటాము. లేదా అనుకోకుండా మనం ఏదో ఒక బుక్ చదువుదాం అనుకుంటాం, ఆ బుక్ మన దగ్గరికి వస్తుంది. సడన్గా బుక్ రాగానే అరే ఈ బుక్ కదా చదువుదాం అనుకుంటాం. మన మనసులో ఏదో అనుకోగానే ఆ వస్తువు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే మన లోపల ఏదైతే అనుకుంటామో అది దృశ్య రూపంలో మన దగ్గరికి వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
అంటే ఆ ఎక్స్పీరియన్స్ మనం చేస్తాము, అదే Law Of Attraction అంటే. అందుకే ఎప్పుడైనా సరే చాలామందికి మనకి ప్రతి మనిషికి కావాల్సిందేంటి? ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మంచి రిలేషన్షిప్, మనం కోరుకున్న జాబు, మనశ్శాంతిగా ఉండటం, ప్రతిదీ కూడా హ్యాపీగా జీవించడం. ఇవే మనిషికి కావాలి. కానీ ఇవేం చేస్తున్నాము, ఈ కోరికలు ఏవో కావాలో చేయకుండా ఎంతసేపు ఇవి ఎలా అచీవ్ చేయలేకపోతున్నాము, వీటిని మనం ఎంత స్ట్రగుల్ అంటే ఎంత బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతున్నారు, వెనక్కి ఆలోచన.
రైట్.
అంటే ఇది నేను ఎలా పొందలేను. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక జాబ్ కావాలి అనుకుంటే, అరే నీకు ఈ జాబ్ వస్తుంది ఈజీగా, ఇలా చదువుకో, ఇలా వెళ్ళు, ఇలా చెయ్యు అని జాబ్ చెప్తుంటే, ఆహా ఈ జాబ్ రాలేకపోవడానికి నా దగ్గర ఉన్న మైనస్ పాయింట్లు ఏంటి, నా వీక్నెసెస్ ఏంటి, నా దగ్గర చదువు లేదు, నా దగ్గర టాలెంట్ లేదు, నేను ఇది చేయలేకపోతున్నాను, నా దగ్గర ఎంతసేపు నాకు వెనకాల సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఎంతసేపు బ్యాక్ వెళ్ళిపోతున్నా. ఆ బ్యాక్ వెళ్ళిపోతున్నప్పుడు ఏమవుతుంది మనిషికి విపరీతమైన స్ట్రెస్, డిప్రెషను, యాంగ్జైటీ, కోపము, ఎవరికి సపోర్ట్, బాధ.
వీటన్నిటిని చూసుకుని ఏమవుతున్నాడు, మనిషి అశాంతికి గురవుతున్నాడు. ఈ Law Of Attraction ఉపయోగించుకుని మనం అనుకున్న ఏ కోరికనైనా కూడా చాలా ఈజీగా సులభంగా అట్రాక్ట్ చేయగలుగుతాము. వెనక ఎప్పుడైనా సరే మనకు ఒక కోరిక కావాలనుకుంటే పాతకాలం ఋషుల కాలంలో ఏం చేసేవాళ్ళు, ఒక సంతానం కావాల్సి వచ్చినా, లేదంటే భగవంతుని ప్రత్యక్షం అవ్వాలనుకున్నా, ఒక రాజు అవ్వాలనుకున్నా, ఏదైనా ఒక విజయం సాధించాలనుకున్నా, ఒక కోరికని అచీవ్ చేయాలనుకున్నప్పుడు అన్నీ వదిలేసి ఎక్కడికో అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసేవాళ్ళు.
అవును.
అంటే ఎంత కాలం చేసేవాళ్ళో కూడా తెలియదు, సంవత్సరాలు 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 చేసేవాళ్ళు. అంటే ఎంతోమంది ఆ తపస్సు వస్తే కనుక వీళ్ళకి ఈ కోరిక నెరవేరితే మనల్ని జయిస్తారని చెప్పి ఎంతోమంది అడ్డంకులు పంపించేవాళ్ళు. అలాగే ఈ Law Of Attraction లో కూడా మనం ఇప్పుడు అవేం చేయక్కర్లా, అన్నీ వదిలేసి మనం ఇదేం చేయొద్దు. మనకి వెనక ఋషులైతే ఎలా అడవిలోకి వెళ్ళిపోయి మనకు కావాల్సిన కోరికని అచీవ్ చేసుకోవటానికి ఎలా మొత్తం అన్నీ కూడా వదిలేసి త్రికరణ శుద్ధిగా తపస్సు చేసేవాళ్ళు, ఈ మానవ జీవితంలో ఇప్పుడున్న కోరికల్ని మనం అచీవ్ చేసుకోవటానికి మనం కూడా ఈ మనసు అనే క్షేత్రాన్ని, ఏదైతే మన మనసు ఉంటుందో ఆ పొలంలో క్షేత్రంలో మనకు కావాల్సిన విత్తనాలు నాటుతూ అందులో కలుపు మొక్కలను పెరిగిన ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకొని ఆ కోరికల్ని మనం పెంచి పోషించుకొని ఎంత ఈజీగా సరళంగా సులభంగా మనం అనుకునేది అచీవ్ చేయవచ్చో మన బ్రెయిన్లో మనకి ఎప్పుడు కూడా దాన్ని నాటాలి. పాజిటివ్ వేలో చెప్తూ పదే పదే మననం చేస్తూ దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అయితే ఒకటేంటి, అఫర్మేషన్ ద్వారా, పదే పదే చెప్పడం ద్వారా, రాయటం ద్వారా, విజన్ చేయటం ద్వారా, మనకి ఏం కావాలో దాన్ని ఒక క్లారిటీ తోటి పిక్చర్గా చేయటం ద్వారా మనం ఇవన్నీ పొందొచ్చు. ఈ Law Of Attraction కి వచ్చేసరికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. అదేంటి, మనం చాలామంది ఏమనుకుంటాం, దేవుడి దగ్గరికి వెళ్తాము. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది అవ్వాలి, ఎప్పుడు కూడా ఫ్యూచర్ గురించి అడుగుతాం, కావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి Law Of Attraction లో యద్భావం తద్భవతి, అంటే మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది మన జీవితంలోకి వస్తుంది కాబట్టి ఆల్రెడీ అయిపోయినట్టుగా, అంటే ఎప్పుడు కూడా పాస్ట్ టెన్స్లో ఉండాలి, లేదా ప్రజెంట్ కంటిన్యూస్లో మనం జరుగుతున్నట్టన్నా ఉండాలి. ఒక జాబ్ కావాలి అనుకుంటే ఎగ్జాంపుల్, ఆ జాబ్ పొందాలి, ఒక అతనికి గవర్నమెంట్ జాబ్ కావాలనుకున్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు, లేదంటే ఒక మంచి జాబ్ కావాలనుకున్నాడు. ఆ జాబ్ కావాలి అనుకున్నప్పుడు ఆ జాబ్ కావాల్సిన పద్ధతులు ఏంటి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. తనకి ఏం జాబ్ కావాలి, ఎక్కడ కావాలి, ఎంత శాలరీతో కావాలి, ఏ హోదాలో కావాలి అనేది ఆ కోరికను రాసి పెట్టుకుంటాము. ఆ కోరికను రాసి పెట్టుకుని దానిని ఫస్ట్ మనం ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండాలి. పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి దానికి ఒక సెంటెన్స్ ఫార్మేషన్ చేయాలి. ఆ సెంటెన్స్ ఫార్మేషన్ ఏంటి, నేను ఫలానా గవర్నమెంట్ దాంట్లో ఒక మంచి జాబ్ పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఆ విషయాన్ని అంటే ఆ విశ్వం అనే దగ్గరికి ఏంటి, యూనివర్సల్ కాన్సెప్ట్లో ఈ Law Of Attraction కి వచ్చేసరికి యూనివర్స్ని తీసుకొస్తాం ఎక్కువ. నాకు ఒక మంచి జాబ్ని ఇంత శాలరీతో పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అది ఎప్పుడు ఉండాలి, ఆల్రెడీ అయిపోతే ఎంత సంతోషంగా ఉంటామో ఆ సంతోషాన్ని ఇక్కడ మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. ఆ ఎక్స్ప్రెస్ చేయడానికి ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి. అంటే అడగాలి, నమ్మాలి, పొందాలి, పొందినట్టుగా యాక్షన్ చేయాలి. అడగటం అంటే ఏంటి? మన యూనివర్స్ని మనం అమ్మలాగా, అంటే మనకి ఏదైనా అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదైనా కావాలంటే ఎలా అడుగుతాము? అమ్మ నాకు ఇది కావాలి అది కావాలని. ఆ భగవంతుడే యూనివర్స్ రూపంలో ఉన్నది. మీ ఇష్టదైవాన్ని ఇలా చూసుకుంటూ ఏది కావాలనుకుంటున్నారో దాన్ని నాకు ఈ పలానా కంపెనీలో పలానా శాలరీతో నాకు మంచి జాబ్ వచ్చినందుకు thank you అని చెప్పి అడగటం. నాకు ఈ జాబ్ వచ్చింది, దానికి నమ్మాలి. బిలీఫ్ అంటే ఏదైనా కూడా నమ్మకంతో కదా, నమ్మకం పర్వతాలను కదిలిస్తుంది అంటారు.
రైట్.
అలాగే మనకి ఏది కూడా సాధ్యంగా అసాధ్యమైన కోరికను సుసాధ్యం చేసుకోవడానికి నాకు ఒక మంచి జాబ్ వచ్చినందుకు thank you అని చెప్పి మనం పూర్తిగా జాబ్ వస్తే ఎంత సంతోషంగా ఉంటామో, ఎంత హ్యాపీగా ఉంటామో ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తూ దాన్ని నమ్మాలి. ఆ తర్వాత యాక్షన్. జాబ్ వచ్చిన తర్వాత మనం ఆ పొందితే ఎంత హ్యాపీగా ఉంటాం, ఆ యాక్షన్. జాబ్ వస్తే ఎంత సంతోషంగా ఉంటాము, ఇంట్లో వాళ్ళు చూసుకుంటాం, శాలరీ వస్తే వాళ్ళందరికీ ఎంత ఖర్చు పెడతాము, డ్రెస్సులకి ఏమి ఇస్తాము, లేదంటే ఇంట్లోకి ఏం చేస్తాము, ఆ ఫర్దర్ శాలరీతో ఏం చేస్తాము, అదంతా యాక్షన్ పార్ట్లో ఉండాలి.
అవును.
సో ఈ Law Of Attraction ఉపయోగించుకొని ఇలా ఏదైనా ఒక కోరికని ఈజీగా మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, Law Of Attraction మన లైఫ్లో, మన జీవితంలో ఎలాంటి కీ రోల్ ప్లే చేస్తుందో. మరి మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Qube TV.